బ్రదర్, మనకి బాలయ్య బాబు అసెంబ్లీలో చేసిన కామెంట్స్ గురించి, అది చిరంజీవి మీద కావచ్చు, గత ప్రభుత్వమైన జగన్ ప్రభుత్వం మీద కావచ్చు, దాని మీద పెద్ద చర్చలు అయితే జరుగుతున్నాయి. అన్ని టీవీ న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఎవరికి ఉద్దేశించి వాళ్ళైతే అన్నీ అయితే చెప్పుకుంటున్నారు అనమాట. సో మనం ఇప్పుడు ఈ ఏదైతే మనకు జరిగిందో ఈ దీని గురించి మనం అయితే చర్చించుకుందాం. అలాగే చిరంజీవి గారు వెంటనే రియాక్ట్ అయ్యి ఒక లేఖనైతే, ఒక పత్రికనైతే, ఒక వార్తా పత్రికనో లేకపోతే ఒక లెటర్ ఏదో అయితే రిలీజ్ అయితే చేశారనమాట. సో అంత గబగబాగా రిలీజ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో దాని గురించి కూడా అయితే మాట్లాడదాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, షార్ట్ అండ్ స్వీట్గా వీడియోని అయితే డిస్కషన్ అయితే చేద్దాం. సో మీరు బాలయ్య బాబు అభిమానులో లేకపోతే చిరంజీవి గారి అభిమానులో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మొదట మనం కానీ చూసినట్లయితే ఈ సమస్య ఎప్పటి నుంచి కాదు, మనకి టికెట్ రేట్స్ హైక్ కావాలి, టికెట్ రేట్స్ మనకి అంత హైక్ ఉండకూడదు అని చెప్పేసి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకొని టికెట్ ప్రైస్లను అయితే తగ్గించిందనమాట. సో ఈ టికెట్ ప్రైస్లు ఇంత తగ్గించడం ఇది కరెక్ట్ కాదు. సో అది మా ప్రోడక్ట్, మేము అమ్ముకోవచ్చు, అండ్ అలాగే మాకు తగిన రేట్లు కావాలి, మేము పెద్ద బడ్జెట్లను పెడుతున్నాం, పెద్ద సినిమాలు వస్తున్నాయని చెప్పేసి సో మనకు సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ పోయి వచ్చేసి చిరంజీవి గారితో కలిసిపోయి అక్కడ మనకి జగన్ దగ్గర అయితే కూర్చొని సో దానికి సంబంధించిన మాట్లాడుకొని టికెట్లు అంతో ఇంతో ముందుంటాయి కాకుండా అంతో ఇంతో పెంచుకొని అయితే వచ్చుకున్నారనమాట. సో ఈ టికెట్ల రేట్ల సమస్య ఇప్పటికీ అయితే ఉంది. సో ఇంతకుముందు మనకి ఇష్టం వచ్చినట్టు పెంచేవాళ్ళు, అట్లా పెంచడానికి లేకుండా అయితే చేశారనమాట. సో మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు, టికెట్ ప్రైజెస్ అనేవి మీడియంగా అయితే ఉండాలి, అందరికీ అందుబాటులో అయితే ఉండాలి. సో ఇది నా నిర్ణయం కూడా. సో ఇక్కడ దీని గురించి అయితే మనకి అసెంబ్లీలో చర్చలు వచ్చినప్పుడు సో మనకి బాలయ్య బాబు వచ్చేసి ఆల్రెడీ మనకు మన కామినేని ఆయన వచ్చేసి కామెంట్ అయితే చేశారు దీని మీద, అందరిని అయితే అవమానించారు సినీ ప్రముఖులందరినీ. సో అక్కడికి వెళ్ళేసి పేర్ని నానిని అడిగితే సో ఆయన మనకి జగన్ కాదు నేనే మాట్లాడతాను పంపిస్తానంటే చిరంజీవి గారు అక్కడ పెద్దగా స్థాయి తీసుకొని పేర్ని నానిని గట్టిగా అడిగితే అప్పుడు జగన్ గారు వచ్చారు, జగన్ గారు కలిశారు, ఈ సమస్యను తీర్చారని చెప్పేసి అయితే చెప్పుకొని వచ్చారనమాట. సో ఇది అవాస్తవం, ఇది ఇలా జరగలేదు, సో అక్కడ ఎవరు గట్టిగా ఎవరిని అడగలేదు, జస్ట్ వెళ్ళి మాట్లాడి వచ్చారు అని చెప్పేసి మనకు బాలయ్య బాబు కన్ఫర్మ్ అయితే చేశారనమాట. సో దాంట్లో నాకైతే ఏమైతే ఇప్పుడు ఒక కాంటెస్ట్ కానీ చూసినట్లయితే నాకు బాలయ్య బాబు చెప్పింది కరెక్ట్ అని అయితే అనిపిస్తుంది. సో మీరు ఇంతకుముందు మనకి సినీ ప్రముఖులందరూ పోయేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు జగన్తో సమావేశం అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ చూసినా, జగన్తో మాట్లాడేటప్పుడు మాటలు చూసినా కూడా చిరంజీవి గారు మీరు ఆంధ్రప్రదేశ్ సీఎం కాబట్టి తల్లి స్థాయి తీసుకొని మమ్మల్ని ఏం కావాలో అవి ఇవ్వండి, అలాగే చేతులు జోడించి నమస్కరిస్తున్నాను అన్నట్టు సో దండాలు పెట్టి, అలాగే ఏవైతే మనకి ఉన్నాయో చొరవ తీసుకొని మీ సహాయం సహా మొత్తం కావాలని చెప్పేసి రిక్వెస్టింగ్గా చాలా వినయంగా చాలా తగ్గి సో మనకి చెప్పాలంటే ప్రొఫెషనల్గా అడుక్కున్నట్టు మాట్లాడుకొని అయితే వచ్చారనమాట. సో అది వాస్తవం, బాలయ్య బాబు చెప్పింది అయితే వాస్తవం అన్నమాట. దాంట్లో తప్పే ఉంది, ఎవరు గట్టిగా అడగలేదు, నిజమే గట్టిగా అడగలేదు, ఇది మా హక్కు అని చెప్పేసి గట్టిగా అడగలేదు, లేదా గల్లా పట్టుకొని గత ప్రభుత్వాన్ని అడిగి చిరంజీవి అయితే లాక్కొని వచ్చారా? సో ఇదే మాటలు వచ్చేసి అవమానం జరిగిందని చెప్పేసి బాలయ్యబాబు కూడా అయితే ఒప్పుకున్నారు, Pawan Kalyan ఒప్పుకున్నారు, మురళీమోహన్ గారు ఒప్పుకున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే సినీ ప్రముఖులు ఉన్నారో అందరూ వచ్చేసి తమ్మినేని కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ వచ్చేసి అవమానం జరిగింది, అవమానం జరిగింది, ఎక్కడో కార్లు ఆపించారు, నడిపించారు, లోపలికి రావడానికి సెక్యూరిటీ, మళ్ళీ చెకింగ్, ఆ తర్వాత లోపలికి పంపించారు, ఇదంతా అంతా చెప్పారనమాట. సో అవమానం జరిగింది అనేది వాస్తవము. సో మరి Pawan Kalyan గారు కూడా చెప్పింది అయితే వాస్తవం. మరి చిరంజీవి గారు ఇప్పుడు లేఖ రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముందో నాకైతే అర్థం కావట్లేదు. సో అలాగ అవమానం జరగకుండా ఉండుంటే మరి Pawan Kalyan మాటలను కూడా వెనక్కి తీసుకోమని చెప్పేసి, మాకు ఏ అవమానం జరగలేదు, నేను ఎవరిని మొక్కలేదు, అది ఇది అని చెప్పేసి Pawan Kalyan గారికి కూడా ఒక లేఖ రాయవచ్చు కదా చిరంజీవి గారు. మరి అది ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే సో అప్పుడు అది సైలెంట్గా ఉండడమే ఉత్తమం అనిపించింది అనమాట. ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అయ్యారు అంటే, సో ఇక్కడ మనకు వచ్చేసి ఏం చెప్పారంటే ఎవరు గట్టిగా అడగలేదు అని అయితే చెప్పారనమాట. సో మనము ఎప్పుడైనా సరే తగ్గినాము లేదా మనకు అవమానం జరిగింది అంటే తప్పులేదన్నమాట. సో చేత కాలేదు, చేత కా మనకి కాని వాళ్ళము అని చెప్పేసి ఇండైరెక్ట్గా అనిపించేసింది అనమాట. సో అవును, మనకి మనం అంత పెద్దగా వెళ్ళి కూడా అక్కడ అవమానం పడి వచ్చేసినాము, ఈడు గట్టిగా చెప్పేస్తున్నాడు బాలయ్య అనే అతను, సో ఇది నిజంగా మొత్తంగా చెప్పేస్తున్నాడు, వీళ్ళు ఏం చేయలేకపోయారు, ఎవరిని గట్టిగా అడగలేకపోయారు అని చెప్పేసి. సో అవమానం జరిగింది లేకపోతే తగ్గామంటే ఒప్పుకుంటాం, కానీ చేతకాని వాళ్ళమంటే ఎందుకు ఒప్పుకుంటాము అని చెప్పేసి అయితే ఆయన ఒక లేఖను తీసుకొని వచ్చి మీ వీరసింహారెడ్డి సినిమా కావచ్చు, మా వాల్తేరు వీరయ్య సినిమా కావచ్చు, టికెట్లు పెరిగినాయి అని చెప్పారు. సో నిజంగానే మరి కావాల్సినంత రేట్లు తెచ్చుకోగలిగారా? మీకు అవసరం ఉన్నవన్నీ గట్టిగా అడిగి చేసుకోగలిగారా? లేదు కదా, ఇప్పటికీ సమస్యలు ఉన్నాయి కదా. మరి అదే కదా ఆయన అఫీషియల్గా ఆయన బాడీ లాంగ్వేజ్లో ఆయన చెప్పారు బాలయ్యబాబు వచ్చేసి, దీంట్లో తప్పు పట్టడానికి ఏముంది అనేది నా ప్రశ్న అనమాట. సో ఏది ఏమైనప్పటికీ కూడా చిరంజీవి ప్రయత్నించారు, తప్పులేదు. బాలయ్య బాబు కూడా అదే చెప్పారు, ప్రయత్నించారు, అవమానించబడ్డారని చెప్పారు. కాకపోతే అది సక్సీడ్ అవ్వలేదని చెప్పారు. దాంట్లో తప్పే ఉందో నాకైతే అర్థం కావలేదు. సో చిరంజీవి గారు తప్పుగా అనుకుంటున్నారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan గారు కూడా ఆయన వ్యాఖ్యలను బయటికి వెనక్కి తీసుకొని జగన్కి క్షమాపణ చెప్పాలని చెప్పేసి అయితే కోరాలన్నమాట. సో ఇది నేను క్లారిటీ ఇద్దాం అనుకున్నాను ఈ వీడియోలో అయితేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.